శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? తులారాశిలో వృషభ రాశిలో పుట్టినటువంటి వారు మనకు తెలుసు కదా. తులారాశి గురించి వృషభ రాశి గురించి మనకు తెలుసు కదా. తులారాశి అంటే వాయుతత్వపు రాశి, చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి. అండ్ మనకు వృషభ రాశి అంటే భూతత్వపు రాశి, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. అయితే ముఖ్యంగానండి నేను ఒక కాంబినేషన్ అంటే రత్నాలలో కూడా కాంబినేషన్స్ ఉంటాయి. ఒక రత్నం ధరిస్తే ప్రయోజనం ఉండదండి. జీవితకాలం ధరించేటువంటి రెండు రత్నాలు ఉంటాయి తులారాశి వృషభ రాశి వారికి. అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా తులారాశి వారు సింపుల్గా నేను ఉదాహరణ చెప్తున్నానండి. ఇప్పుడు తులారాశి వారు ఉన్నారనుకోండి. తులారాశి వారు అంటే చిత్తా మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఈ చిత్తా నక్షత్రంలో జన్మించారా, స్వాతి నక్షత్రంలో జన్మించారా మీరు? ఇది ఈ యొక్క తులారాశి వారికి. అదే విశాఖ నక్షత్రంలో జన్మించారా? ఈ జన్మించినటువంటి వారికి ముఖ్యంగా నేను ఏం చేస్తానంటే వీరికి జీవితకాలం వాళ్ళని ముందుండి నడిపించే రత్నాలు రెండు ఉంటాయి. ఆ రెండు రత్నాలు ఇప్పుడు తులారాశిలో జన్మించిన, ఇప్పుడు ఈ దీంట్లో చిత్తా నక్షత్రంలో జన్మించారనుకోండి, దీంట్లో కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. అంటే వజ్రంతో పాటు పగడాన్ని ధరించాలా, లేదంటే మనకు కనకపుష్యరాగంతో వజ్రాన్ని ధరించాలా, అలాగా తర్వాత కనకపుష్యరాగంతో మరి ఇంకా వేరే ఏమన్నా కాంబినేషన్ రత్నాన్ని ధరించాలా అనేది మీ జన్మ జాతకాన్ని బట్టి నేను చెప్తాను. నేను చూస్తే చెప్తాను, క్యాలిక్యులేషన్ చేస్తాను. నేను క్యాలిక్యులేషన్ చేసి మీకు ఏ రత్నాలు ఉపయోగపడతాయో ఆ రత్నాలు నేను చెప్తానండి. ఆ రత్నాలు అనేది కూడా మీకు దగ్గరలో ఏదైనా సర్టిఫైడ్ కంపెనీ ఉంటే, రత్నాలు తయారు చేసే వాళ్ళు సర్టిఫైడ్ కంపెనీ మనకు సర్టిఫికేట్ ఇస్తారు, వాళ్ళ దగ్గర ఆ రత్నాలు కొనుగోలు చేయండి. కొనుగోలు చేసిన తర్వాత ఆ రత్నాలు వీలైతే నేను చెప్పేటువంటి అడ్రస్కి నాకు పోస్ట్ చేస్తే ఈ రత్నాలకు సంబంధించినటువంటి గ్రహాల యొక్క ఈ పూజలు జరిపిస్తాను. అంటే ఏదైనా కూడా శక్తివంతం చేసే బాధ్యత నాది. మీరు రత్నాలు ఎక్కడైనా తీసుకున్నా మీరు నాకు పోస్ట్ చేస్తే నేను తక్కువ కాస్ట్, అంటే మన దగ్గర పండితులు హోమం చేస్తాం కదా, ఆ రత్నాలను కూడా దాన్ని శక్తివంతం చేసిస్తాను. అవి మీకు జీవితకాలం పనిచేస్తాయండి, ఎవ్రీథింగ్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కనకపుష్యరాగం ఉందనుకోండి, కేవలం మూడు సంవత్సరాలే పనిచేస్తాయి.
అంటే ఆ రత్నాన్ని బట్టి అప్పుడు మనం పూజలు చేయడం ద్వారా లైఫ్ లాంగ్ పనిచేస్తాయి అవి. ఆ రెండు రత్నాలు, ఆ ఉంగరాలు కూడా మనకు ఎలా ఉండాలంటే ఆ రెండు స్టోన్స్ మన శరీరానికి తాకే విధంగా దాన్ని డిజైన్ చేయాలి. ఇట్లా ఒక డబ్బా మాదిరిగా వస్తుంది, ఇట్లా ఉంగరం చేసుకుంటే డబ్బా మాదిరిగా వస్తుంది. ఆ రెండు రత్నాలు దిగేయాలి దానిలో. దానికి సంబంధించినటువంటి పూజలు చేసుకొని ఆ రత్నాన్ని పెట్టుకుంటే మీకు ఇంకా తిరుగుండదండి. ఎందుకంటే ఈ రత్న శాస్త్ర ప్రకారం ఏంటంటే అవి మ్యాచ్ అయ్యే రత్నాలు ఒకటి పెడితే దాని యొక్క ప్రయోజనం ఉండదండి. ఇప్పుడు రత్నాలు పెట్టే వాళ్ళలో చాలామంది నక్షత్రాన్ని బట్టి కొంతమంది ఇస్తారు, రాశులను బట్టి ఇస్తారు, లగ్నాన్ని బట్టి ఇస్తారు, నడిచే దశలను బట్టి ఇస్తారు. తర్వాత ఈ యొక్క జన్మ జాతకాన్ని కుండల్ని బట్టి, ఉచ్చక్షేత్రాన్ని నీచక్షేత్రాన్ని బట్టి కూడా రత్నాలు ఇవ్వగలరు. ఇవన్నీ ఏది మ్యాచ్ అవుతాయో మనకు తెలియదండి. అంటే మనకి అంటే నాకు కాదు, మీకు తెలియదు. ఎందుకంటే మీకు దీని మీద అవగాహన లేకపోవచ్చు. ఏదో ఒక రత్నం మారుస్తూ ఇది రా ఇది పని చేయట్లేదంటే ఇంకొకటి ఇంకొకటి పని చేస్తే ఇట్లా అలా కాదండి. వీటికి కాంబినేషన్స్ ఉంటాయి. అంటే రెండు రత్నాలు కలిపి పెట్టుకోవాలి. ఆ రెండు రత్నాలు కలిపి పెట్టుకుంటే మీకు అదృష్టం అనేది కూడా వస్తుందండి తప్పకుండా. వీలైతే ఒక్కసారి మీ రత్నాలు బయట తీసుకున్నా పర్వాలేదు, లేదంటే చాలా తక్కువ రేట్లో మీకు ఆ రత్నాన్ని కూడా నేను మీకు అందజేయగలుగుతాను. వీలైతే మీరు ఎక్కడ కొన్నా పర్లేదు, మన దగ్గర కొన్నా వేరే కాడ ఏడో కొన్నా సర్టిఫైడ్ కావాలి మనకి. సర్టిఫైడ్ అదే నా దగ్గరనే కొనండి, నాయే మంచి రత్నాలని నేను చెప్పను. మీరు ఎక్కడ కొన్నా పర్వాలేదు, కానీ పూజ నిమిత్తం మాత్రం ఖచ్చితంగా వాటికి సంబంధించిన హోమం జరిపించి దాన్ని శక్తివంతం చేసి ఏ రోజు పెట్టుకోవాలి రత్నం, ఎప్పుడు పెట్టుకోవాలి, ఏ గడియలో పెట్టుకోవాలని నేను చెప్తాను. అప్పుడు మీరు చేతికి పెట్టుకోండి. మీరు నాన్ వెజ్ తిన్నా ఏం చేసినా ఏదైనా కూడా చేతికి ఎప్పటికీ అలాగే ఉంచుకోండి, ఇంకా మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఉద్యోగంలో విజయం, వ్యాపారంలో అభివృద్ధి, చదువులో మంచి ఏకాగ్రత, విదేశీ ప్రయాణాల్లో చేస్తున్నటువంటి మంచి అభ్యున్నతి, ఇవన్నీ కూడా మీకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి తులారాశిలో వృషభ రాశిలో పుట్టినటువంటి వారు మరి నేను చెప్పినటువంటి డైమండ్ కానీ కనక పుష్యరాగం కానీ రెండు అటాచ్మెంట్లో స్టోన్ పెట్టుకోవాలి. కానీ ఒక్కసారి మీ జాతకాన్ని మా దగ్గర చూయించుకొని ఆ రత్నం తీసుకోగలిగితే ఇంకా మేలు జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.